ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu.
C K twenty nine News. Vijayawada వరద బాధితులకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికారిక డైరెక్టర్ మిడత పెంటయ్య గౌడ్, ఎంపీ గౌడ్ వరద బాధితుల సహాయార్థం యాభై వేల రూపాయలను చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ కి కామవరపుకోట మండలం తాడిచెర్లలో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ మాట్లాడుతూ, విజయవాడ వరద బాధితుల సహాయార్థం బీసీ నాయకులు మిడత పెంటయ్య గౌడ్, ఎంపీ గౌడ్ యాభై వేల రూపాయలను అందజేయడం జరిగింది అని, త్వరలోనే స్వచ్ఛందంగా ఇచ్చే దాతల ఫండ్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందచేస్తాం అని తెలిపారు. ఈ సందర్భంగా దాత మిడత పెంటయ్య గౌడ్, ఎంపీ గౌడ్ మాట్లాడుతూ, విజయవాడలో జరిగిన వరద బాధితుల సహాయార్థం తన వంతు ఆర్థిక సహాయం యాభై వేల రూపాయలను చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుడు సొంగా రోషన్ కుమార్కు అందజేయడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ, రావికంపడు సర్పంచ్ వేముల నాగేశ్వరరావు, అడ్డరోడ్డు శ్రీను, తాడిచెర్ల సర్పంచ్ పసుమర్తి పార్థసారథి బాబు, మిడత సురేష్ గౌడ్, కామవరపుకోట మండల టీడీపీ అధ్యక్షుడు కిలారి సత్యనారాయణ, అడమిల్లి సర్పంచ్ గూడపాటి కేశవరావు, కామవరపుకోట మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గంటా సత్యంబాబు, బేతిన వెంకట్రావు, ఇమ్మడి సురేష్, కునేరి సుబ్బారావు, నెక్కంటి సూర్యనారాయణ, మాజీ జడ్పీటీసీ కామవరపుకోట గంటా సుధీర్ బాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
గారు యాభై వేల రూపాయలు వారు డొనేట్ చేయడం జరిగింది. అలాగే చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున భారీ విరాళాలు వాళ్ళందరూ సేకరిస్తున్నారు. ఇవన్నీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్తాయి. వచ్చే వారం బుధవారం కానీ గురువారం కానీ ఇవన్నీ కూడా సీఎం గారికి ఇవ్వాలని మేము ప్లాన్ చేస్తున్నాము. మరి మీరందరూ కూడా స్వచ్ఛందంగా చేస్తున్న ఈ యొక్క సహాయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.